LS Telugu TV సామాన్యుని గళం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనాటి కొడుతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మారేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు.
హాయ్ హలో అండి, నేను మీ లొటిసిను ఎల్ఎస్ LS Telugu టీవీకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో మున్సిపాలిటీ పరిధిలోని మూడవ వార్డులో మనము సంచరిస్తున్నాము. కాంగ్రెస్ అభ్యర్థిగా ఇక్కడ పోలేమని పద్మ వారు కౌన్సిలర్ అభ్యర్థిగా ఉన్నారు. వారి యొక్క ప్రచార సరళి చాలా వినూత్నంగా జరుగుతుంది. ప్రతి ఒక్క కుటుంబానికి వాళ్ళు ఆత్మీయుల్లాగా వాళ్ళని అక్కురు అక్కున చేర్చుకుంటున్నారు. గతంలో కూడా వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ మామగారు అయితేనేమి, వాళ్ళ తోటి యారాలైతేనేమి, వాళ్ళు ఇది నారాయణపేట మున్సిపల్గా మున్సిపల్లో ప్రాతినిధ్యం వహించిన రోజులు ఉన్నాయి, కౌన్సిలర్గా ఎన్నికైన రోజులు ఉన్నాయి. గతంలో కూడా వాళ్ళ హయాంలోనే ఇక్కడ సీసీ రోడ్లు నిర్మించారని చెప్పారు. అవన్నీ అప్పట్లో వాళ్ళకి అనుభవం ఉంది. రాజకీయ నేపథ్యమైన కుటుంబమే వాళ్ళది. ఇప్పుడు మనము వారి బావగారైన పోలేమాని శ్రీనివాస్ మాటలు విందాం. శ్రీనివాస్ గారు, మీ యొక్క వార్డులో మూడో వార్డులో మీ మరదలు పోలేమాని పద్మ గారు విజయం సాధిస్తే ఈ వార్డుని మీరు ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తారు?
సార్ నమస్కారం. గతంలో గతంలో మా రాజ మా కుటుంబమే రాజకీయ జీవితానికి అంకితమైన కుటుంబము. గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ ఏరియాని ఎవ్వరు కూడా డెవలప్మెంట్ చేయలేదు. వాటర్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ తీవ్రమైన ఇబ్బందితో ఉండి నానా కష్టాలు పడ్డారు. అటువంటి టైంలో మా మరదల్ని కౌన్సిలర్గా నిలబెట్టి గెలిపించి ప్రాతినిధ్యం వహించినందుకు మాకు ఆర్థిక కోట్లాది రూపాయలతో, లక్షలు కాదు కోట్లాది రూపాయలతో C C roads, drainage, electricity, waters, ఇక మూడు వందల యాభై మంది గతంలోనే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, అప్పుడు సీఎం చంద్రబాబు ఉన్నప్పుడు డెబ్బై రూపాయలు ఉన్నది, రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత రెండు వందల రూపాయల పింఛన్ చేయడంతో గతంలోనే మూడు వందల యాభై మందికి పింఛన్లు ఇప్పించినాము. ఇందిరమ్మ ఇండ్లతోటి గతంలో కూడా మూడు వందల యాభై మంది ఈ వార్డు పర్టికులర్ ఈ వార్డులోనే మూడు వందల యాభై మందికి చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, మన మైనార్టీసు, బీసీ వర్గాలకు అందరికీ సమానమైన న్యాయంతో అందరికీ ఇండ్లు కూడా ఇప్పించినాము. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్గా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అవకాశం వచ్చింది. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మా మరదలు గారైన పద్మావతి, పొలవని పద్మావతి గారు పోటీ చేస్తుంది. గతంలో డెవలప్మెంట్ చేసినాము. గత యాభై సంవత్సరాల ముందు ఏ కౌన్సిలర్ చేయలేదు, అంత పెద్ద గొప్ప అభివృద్ధి చేసినాను. మరి ఇప్పుడు అవకాశం ఇస్తే ఇంకా కొంత వార్డులు అక్కడక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. వాటర్ సమస్య, పెన్షన్ సమస్య, అటు హాస్పిటల్ సమస్య, ఇండ్ల సమస్య ఉంది. డ్రైనేజ్ కానీ, వాటర్స్ కానీ, రోడ్స్ కానీ గతంలో మేము చెయ్యంగా మిగిలిపోయినవి. ఆ కార్యక్రమాలు పూర్తి చేయడానికి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తే వాళ్ళ వాళ్ళ పాదాభివందనం చేస్తూ మరొకసారి మా మేము సేవ చేస్తామని సదా మీ మీ ముందు తెలియజేసుకుంటున్నాను.